మరోసారి తోక జాడిస్తే ప్రపంచ పటంలో పాకిస్థాన్ కనపడదని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగ యాత్రను ఘనంగా నిర్వహించారు. మువ్వెన్నెల పతాకాలు చేతబట్టి కెవిఆర్ పెట్రోల్ బంకు నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు సాగిన తిరంగ ర్యాలీలో రూరల్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు. వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలు నగరంలో ప్రతిధ్వనించాయి. ఈ సందర్భంగా దేశ రక్షణలో అమరులైన సైనికుల త్యాగాలను ఎమ్మెల్యే, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కొనియాడారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాలలో పాల్గొన్న ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. ఏదైతే ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్య మీద గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రపంచం గర్వించేలాగా ఉగ్రవాద మూకని మట్టు పెట్టడం కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన కుటుంబాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూటమి నాయకులు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి పక్షాన వారికి సానుభూతి తెలియజేస్తూ, ఉగ్రవాదుల వ్యతిరేక ఏదైతే చర్యలు చేపడుతున్నారో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా భారతదేశ ప్రభుత్వానికి, మరియు ముఖ్యంగా నిరంతరం మనం ఈ విధంగా ఉన్నామంటే కారణమైన సైనికుల సోదరులకి సంఘీభావంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు పిలిపించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు సమక్షంలో ఈరోజు ఈ తిరంగా యాత్రని మనం సంఘీభావంగా చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలకు ఏది ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ దేశం కానీ ఏదన్నా పాల్పడినా ఖచ్చితంగా భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు నిలబెట్టగల శక్తి, సామర్థ్యం ఈరోజు ప్రపంచంలోనే ఒక శక్తివంత నాయకుడిగా ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అటు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా వారికి సంఘీభావంగా అండగా, వారు ఏమి చేసినా ఆ చర్యలకు అండగా ఉంటారని, ఇటువంటి చర్యలు పిరికి చర్యల్ని ఖండిస్తూ భారతదేశం ఎప్పుడు వెనకడుగు వేయదని, భవిష్యత్తులో కూడా నరేంద్ర మోడీ గారు ఇటువంటి చర్యల్ని తిప్పికొడతారని మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు, దేశభక్తులకు అందరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గం ధన్యవాదాలు.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి ఉత్సవాలు మే నెల 18వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు నెల్లూరు స్టోన్ హౌస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ.
స్వాగతం, సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు డూండి రాకేష్, ఆంధ్రప్రదేశ్ Aryavysya Welfare and Development Corporation Chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.
Hi Nellore, please subscribe to N3 TV.